హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Inti Bhojanam. నేను మీ ఆశా జ్యోతి. అప్పుడప్పుడు ఇంట్లో దోశ పిండి మనకి పులిసిపోతూ ఉంటుంది కదా, అట్లాంటప్పుడు దాన్ని పడేస్తూ ఉంటాము. అయితే ఈసారి నుంచి నేను చెప్పినట్టుగా ఇలా స్నాక్స్ తయారు చేసి చూడండి, చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి, పిండి వేస్ట్ అవ్వదు, అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇది చేయడానికి ఎక్కువ టైం కూడా అవసరం లేదండి. మామూలుగా మనము దోశపిండి వేసుకుంటూ ఉంటాం కదా, అది ఈ ఎండలకి కొంచెం త్వరగానే పులిపెక్కుతుందండి. మరి అలాంటప్పుడు మనము వాటిని దోశలుగా కాకుండా ఈ విధంగా కారాస్లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న ఈ కొంచెం మొత్తం దోశ పిండి అనేది దోశ వేసుకోవడానికి యూస్ఫుల్గా ఉందండి, అంటే లూజ్గా ఉంది. సో దాంట్లోకి నేను హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే ఇది కొంచెం పులుపుగా ఉంటుంది కాబట్టి ఇంకొంచెం సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. ఇంకా ఒక టేబుల్ స్పూన్ వరకు వామును తీసుకొని ఈ విధంగా చేతితోటి నలిపి వేసుకున్నాను. ఇవన్నీ కూడా మీరు తీసుకున్నటువంటి దోశ పిండి ఎంత ఉందో క్వాంటిటీ దాన్ని చూసి చెక్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు నేను తీసుకున్న ఈ దోశ పిండిలో ఒక గ్లాసు మినప్పప్పుకి రెండున్నర గ్లాసుల బియ్యాన్ని వేసుకొని నేను ఈ దోశ బ్యాటర్ని రెడీ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి రెండు వందల గ్రాముల వరకు కూడా శనగపిండిని తీసుకుంటున్నానండి. దాన్ని మొత్తాన్ని ఒకేసారి కలుపుకోకుండా కొంచెం కొంచెంగా కలుపుకుంటున్నాను. ఈ బ్యాటర్ మొత్తం మనము కలిపేసుకున్న తర్వాత కొంచెం గట్టిగా రావాలండి. ఈ విధంగా వీలైనంత వరకు గరిటెతోటి ఎటువంటి ఉండలు లేకుండా కలుపుకున్నానండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ అనేది చెక్ చేసుకుంటున్నాను. అంటే ఉప్పు కారాన్ని సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని తక్కువైతే యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని ఇంకొంచెం గట్టిగా కలుపుకోవటం కోసం నేను గరిటె తీసేసి చేతితోటి కలుపుకుంటున్నానండి. మనకి మొత్తానికి ఈ పిండి అనేది ఎలా రావాలి అని అంటే చక్రాలు వేసుకుంటాం కదా, ఆ పిండి ఎలా ఉంటుందో అంత గట్టిగా రావాలి. చూడండి, ఈ విధంగా చేతితోటి మిగతా పిండి మొత్తాన్ని కూడా వేసేసుకొని కలిపేసుకున్నాను. ఫైనల్గా మనకి ఈ విధంగా వచ్చింది. అయితే ఇప్పుడు చక్రాల గిద్దలు లేకుండానే మనం దీన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటున్నాం. అది ఎలాగా అంటే ఈ విధంగా చిల్లులు గరిటెని ఒకదాన్ని తీసుకొని దాని మీద మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి పిండి ముద్దని ఇలా పెట్టుకొని చేతితోటి పైనుంచి కింద వైపుకి ప్రెస్ చేయాలి. ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత ఈ విధంగా పిండి పెట్టేసేసి చేతితోటి ఈ విధంగా అన్నట్లయితే మనకి చిన్న చిన్న కారాస్ లాగా వస్తూ ఉంటుంది. దీనికి ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఈ టెక్నిక్ తెలిస్తే చాలు. కేవలం ఈ విధంగా పిండిని కింద వైపుకి ప్రెస్ చేస్తూ ఉన్నట్లయితే మనకి అవి చక్కగా వచ్చేస్తాయి. బాండికి ఎంతవరకు అవసరం పడుతుందో అంతవరకు పిండిని ఇట్లా ఒత్తు వేసుకొని ఆ తర్వాత చక్కగా వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి.
మనం దీంట్లో ఎటువంటి సోడా ఉప్పు యూస్ చేయలేదండి, అలాగే కలరు యూస్ చేయలేదు, ఇంకా ఎక్కువ టైం కూడా తీసుకోలేదు. మామూలుగా దోశపిండి ఇలా పులిసిపోతే పడేస్తూ ఉంటాము. అట్లాంటప్పుడు అలా పడేయకుండా ఈ విధంగా ఈ పిండి కలుపుకొని Karas లాగా చేసి సాయంత్రం పూట స్నాక్స్గా పెట్టేయచ్చు. చూడండి, మంచి రంగు అనేవి వచ్చేసినాయి. సో మనం వీటిని తీసి పక్కన ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. ఇదే విధంగా మొత్తం పిండిని చేసేసుకోవాలి. ఇది చేయటానికి చక్రాల గిద్దలు కూడా అవసరం లేదండి. అలాగే మనము ఈ విధంగా చిల్లులు గంట మీద ఒత్తేసుకున్న తర్వాత అడుగు వైపున ఈ విధంగా ఉంటుంది. దాన్ని చేతితో తీసేసేసుకొని గిన్నెలోకి వేసేసుకుంటే మరలా వేసుకునేటప్పుడు మనకి కన్వీనియంట్గా ఉంటుంది. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్ టు హై ఫ్లేమ్లో మధ్యలో పెట్టేసేసుకొని చక్కగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. మరి ఈ స్నాక్స్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.